హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మేము కాకరకాయ ఫ్రై ఎలా చేసుకుంటాము అనేది చూపిస్తాను. కాకరకాయ ఫ్రై అయితే నాకు చాలా ఇష్టం. మీకు ఇష్టమా లేదా అనేది కామెంట్ చేయండి. ఫస్ట్లో నాకు కాకరకాయ ఫ్రై అంటే ఇష్టం ఉండేది కాదు, కానీ ఒకరోజు మా అత్త అయితే నాకు పెట్టింది. అప్పటి నుంచి కాకరకాయ ఫ్రై నేను తింటున్నాను, చాలా బాగుంటుంది. చాలామందికి కాకరకాయ అంటే ఇష్టం ఉండదు కదా. ఫస్ట్ అయితే మనం వెల్లుల్లి కారం చేసుకోవాలి. ఒక రోటిలో కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుని దంచుకోవాలి. మిక్సీలో అయినా చేసుకోవచ్చు, కానీ రోటిలో వేసి దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లిపాయలు దంచుకున్న తర్వాత అందులోనే కొద్దిగా ఉప్పు, కారం వేసుకుని దంచుకోవాలి. కాకరకాయ ఫ్రై మీరు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఇలానే చేసుకుంటారా లేదా నార్మల్ ఫ్రైలా చేసుకుంటారా అనేది కామెంట్ చేయండి. నేను మాత్రం కాకరకాయ ఫ్రై ఇలానే చేసుకుని తింటాను. ఒకసారి దంచుకుని పక్కకైతే పెట్టేసుకోవాలి. కాకరకాయల్ని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని అందులో ఈ కాకరకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కాకరకాయలు అనేది చేదుగా ఉండదు, కూర చేసుకున్నా కూడా బాగుంటుంది. డైరెక్ట్గా నార్మల్ ఫ్రైస్ చేసినట్టే ఇది కూడా చేస్తే మనకు చేదుగా ఉంటుంది. అదే ఇలా ఫ్రై చేసుకుని చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, చేదుగా కూడా ఉండదు. ఇంకా వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కలర్లోకి వచ్చాక తీసేసుకోవాలి. కాకరకాయల్ని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఆయిల్ని పక్కకు తీసేసుకుని కొంచెం ఆయిల్ అయితే ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని అందులో కొన్ని తాలింపు గింజలు ఇంకా ఎండుమిర్చి వేసుకోవాలి. అందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత అందులో ముందుగా మనం దంచుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకుని మళ్ళీ బాగా కలుపుకోవాలి.
ఈ వెల్లుల్లి కారం వేసుకున్న తర్వాత అందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే ఆ వెల్లుల్లి కారం అనేది ముక్కలకి బాగా పడుతుంది. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు దాన్ని మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే, కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీలో ఎవరైనా కాకరకాయ తినలేని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంతేనండి వీడియో. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.